Hi hello. మన ఇంట్లో చాలామంది బ్రష్ చేసి వాడేసిన బ్రష్లు ఉండిపోతాయి, అవి పారేస్తుంటామండి. అలా పారేయకుండా ఆ బ్రష్లతో మనకు చాలా యూజ్ అవుతాయండి. అవి ఎలాగో మీకు చెప్తానండి నేను. ఈ బ్రష్ల్ని ముందుగా మనం వాడేసిన బ్రష్లు ఉంటాయి కదండి, వాటిని ముందున మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇగో నేను ఇలా అతికిస్తున్నానండి. గ్యాస్ మీద వెలిగించి ఇలా బ్రష్ని అతికించాను. ఇది దేనికి యూజ్ అవుతుందంటే, అందరి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, కానీ క్లాత్ తుడిస్తే అంత క్లీన్గా రాదండి. మనకి ఈ బ్రష్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్యాస్ కట్ ఫ్రిడ్జ్ ఇది పై చుట్టూ గ్రా గ్యాస్ కట్ ఉంటుంది కదండి, ఇది మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే క్లాత్తో తుడిసినా అంత క్లీన్గా రాదు, మనకి ఇలా యూజ్ అవుతుందండి. ఫ్రిడ్జ్ అనే కాదండి, సైడ్లు ఫ్రిడ్జ్ అనే కాదు, టీవీ కూడా కిందన చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి కదా, అందులో ధూళది పట్టేస్తుంటుంది, అది క్లాత్తో తుడడం అవ్వదు. టీవీని కూడా క్లీన్ చేసుకోవచ్చండి ఈ బ్రష్ తోటి. నెక్స్ట్ నెక్స్ట్ టిప్పు, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఈ బ్రష్లు నేను రెండు కట్ చేసుకొని ఇలా అతికించుకుంటున్నాను. ఇవి దేనికి అతికించుకుంటున్నానో చూపిస్తాను చూడండి. మనకి వాటర్ బాటిల్ ఉంటాయి, వాటర్ బాటిళ్ళు మనకి కడుక్కోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంటుంది. అలాంటప్పుడు ఇలాంటి బ్రషులతో నేను యూజ్ చేస్తున్నానండి. ఈ బ్రషుల్ని రెండు అతికించాను. నాకు చా ఇంకో బ్రష్ కూడా కావాలి, ఎందుకంటే నేను మూడు బ్రషులతో అతికించి పెట్టానండి. సైడ్లు ఇవి పైవి ఉన్నాయి కదండి, ఈ పైవి నేను సైడ్లు కూడా అతికించాను. ఇలాగా మూడు వైపులా అతికించాను, ఎందుకంటే వాటర్ బాటిల్లో మనం మూడు వైపులా చేపెట్టి తోమలేము, అందుకని నేను మూడు వైపులా అతికించి ఇలా బ్రష్ని చూసారు కదా, ఇలా నేను చేసే విధంగా మొత్తం రెండు మూడు వైపులా మనకి క్లీన్ అవుతుందండి. ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. బాగుంది కదండి. నాకైతే నేను రెండు సార్లు లేదు, నేను మూడోది కూడా పెట్టాను, అంటే సారీ అదేనండి, మూడు బ్రష్లు నేను అతికించి పెట్టానండి. చూడండి ఇలాగా మొత్తం క్లీన్ అవుతుంది. ఇది వాటర్ బాటిల్ యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ అండి, మనము మన ఇంట్లో ఈ బ్రష్లు ఉంటాయి కదండి, అలాగే అన్నిటికీ యూజ్ అవుతుంటాయి. మన నేనైతే చూడండి ఇలా కాల్చి నేను అది పైది తీసేసాను. తీసి కొంచెం ఈ బ్రష్ను వంచానండి. ఇది ఎందుకు వంచానో చూపిస్తాను చూడండి. అందరూ బట్టలు ఉతుక్కుంటారు, చాలా క్లిప్లు వాడుతుంటారు, గాలికి వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి క్లిప్లు ఊడిపోయి పడిపోతుంటాయండి. అలాగని ఎన్ని క్లిప్పులు కొంటాము, మన ఇంట్లో ఉన్నతోటే మనం యూజ్ చేయొచ్చండి. నేను ఇలాగా కరిగించి ఈ బ్రష్ని కొంచెం ఇలాగ బెండ్ చేశానండి, బాగా దగ్గరికి బెండ్ చేశాను. మనం ఇది బెండ్ చేసి నేను రాయితో కొట్టానండి. ఇలా కొట్టిన తర్వాత ఇది చాలా కిందకి అయిపోతుంది. అప్పుడు మనకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే ఎలా అంటే మనం ఇప్పుడు వీటిని దేనికి యూజ్ చేస్తారంటే, బట్టలు మనం ఉతుక్కుంటాం కదండి, అవి ఆరబెడతాం. ఒక్కోసారి క్లిప్పులు ఉంటాయి, ఒక్కోసారి క్లిప్పులు ఉండవు. అలాంటప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చండి. నేను చేసేవి ఇవేనండి. ఈ బ్రష్లతో నేను ఇలా క్లిప్పులు రెడీ చేసి నేను బట్టలకి పెట్టుకుంటున్నాను. నచ్చిందా అండి? చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్నట్లతోటే మనం యూజ్ చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.